ఆ జిల్లా నుంచి ఒక నాయకుడు ఉన్నాడు, ఒక మహానాయకుడు, కోడి కత్తి డ్రామా ఆడే నాయకుడు. ఇక్కడే తిరుగుతున్నాడు, తప్పించుకొని తిరుగుతున్నాడు. నేను అడుగుతున్నా, కడప జిల్లాలో ఏ ప్రజానీకమైతే మిమ్మల్ని నమ్ముకునుందో, ఎవరైతే మీకు అన్ని సీట్లు గెలిపించారో అక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టమని చెప్తే ఎందుకు నోరు మెదపలేకపోతున్నారు అడుగుతున్నా, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అడుగుతున్నాను. మాట్లాడితే జైలుకు పోతామని భయం. నరేంద్ర మోడీని చూస్తే జగన్మోహన్ రెడ్డికి వెన్నెముకలో వణుకు. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒక మాట మాట్లాడడా అని అడుగుతున్నా. ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నా. మీరు మాట్లాడకపోయినా తప్పకుండా కడపలో డిసెంబర్ నెలలో ఉక్కు ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేస్తామని మరొకసారి హామీ.